pithapuram లో పవన్ కళ్యాణ్ 1,20,000 మెజార్టీతో గెలుపు తథ్యం. బికె చైతన్య ఆదికేశవులు. కాకినాడ జిల్లా pithapuram నియోజకవర్గం ఉప్పాడ కొత్తపల్లి మండలం పొన్నాడ గ్రామ శివారు కోనపాపపేటలో janasena ప్రచారంలో ఆమె మీడియాతో మాట్లాడుతూ pawan kalyan గెలిస్తే ఫిషింగ్ హార్బర్ నిర్మాణం పూర్తి చేస్తారని, మత్స్యకారులకు అండగా ఉంటారని, బీచ్ రోడ్డు రక్షణకు చర్యలు తీసుకుంటారని, బీమా 10 లక్షలు వచ్చేలా కృషి చేస్తారని, అర్హులందరికీ ఇళ్ల స్థలాలు ఇస్తారని అన్నారు. 1,20,000 మెజార్టీతో గెలుస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మత్స్యకార నాయకులు కంబాల దాసుబాబు, పల్లెటి బాపన్నదొర, పొన్నాడ మాజీ సర్పంచ్ శీలం రాజామణి, janasena pithapuram నియోజకవర్గం నాయకులు డాక్టర్ పిల్లా శ్రీధర్, janasena నాయకులు, జన సైనికులు, వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు.
జాతీయ స్థాయిలో మంచి గుర్తింపు తీసుకొచ్చారు. ఆయన ఒక మారుమూల గ్రామంలో, నరసాపురం అనే గ్రామంలో జన్మించిన జాతీయ స్థాయిలో గుర్తింపు తీసుకొచ్చింది pawan kalyan గారి యొక్క janasena పార్టీ. అందుకు ఈవేళ ప్రతి మత్స్యకార కుటుంబం
వాయిస్ ఇక్కడ తీసుకుంటా.
కోరుకున్నారు మీరు చాలు చాలు, అందరూ అందరూ మేడం మీరు అందరూ రండి. దేవుడు ఎదరికి నూకరాజు ఎదరికి కొంతమంది.
వాయిస్ ఇక్కడ తీసుకుంటా.
ఈరోజు pithapuram నియోజకవర్గం కొత్తపల్లి మండలం కోనపాపపేటలో మత్స్యకార గ్రామాలన్నింటిలో కూడా తిరిగి డోర్ టు డోర్ ప్రచారం చేయడం జరిగింది. 2 ఓట్లు ఎంపీ, ఎమ్మెల్యే మరియు గ్లాస్కి ఏమని అడగడం, వాళ్ళందరూ కూడా మేము ఆల్రెడీ గ్లాస్కి వేయడానికి ఫిక్స్ అయ్యామండి. దాంతోపాటు మా రిలేటివ్స్ అందరికీ కూడా చెప్పి మేము గ్లాస్కి వేయమని చెప్తున్నాం. ఖచ్చితంగా మంచి మెజారిటీతో గెలిపించి pawan kalyan గారిని అసెంబ్లీకి, అదేవిధంగా మన ఎంపీ అభ్యర్థి గారిని కూడా గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారన్నారు. ముఖ్యంగా pawan kalyan గారు వారి మాటల్లో వింటే మాకు చాలా సంతోషం వేసింది. ఎందుకంటే మా మత్స్యకారుల్ని ఎంతో ప్రేమగా చూసుకుంటాడండి pawan kalyan. అటువంటి pawan కళ్యాణ్కి మా అభిమానం చూపించే అవకాశం మాకు pithapuramలో పోటీ చేయడం ద్వారా వచ్చిందని వారు చెప్పడం మాకు చాలా సంతోషంగా ఉంది.
అత్యధిక మెజార్టీతో pawan kalyan గారు దాదాపు 1,00,000 ఓట్ల పైన మెజార్టీతో గెలిపించడానికి మత్స్యకార గ్రామాలన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయని చెప్పేసి చెప్పడం చాలా సంతోషంగా ఉంది. ప్రజలందరూ కూడా గుర్తించాలి, కులాలకు సంబంధం లేకుండా, మతాలకు సంబంధం లేకుండా అన్నీ కలుపుకుంటా, కుల మతాలను కలుపుకుంటా, రాజకీయంగా ఉపయోగించకుండా వాళ్ళ ఉన్నతి కోసం పనిచేసే వ్యక్తి pawan kalyan గారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా pawan kalyan గారి మీదకి గాజు గ్లాస్ గుర్తుపై ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా కంబాల దాస్ గారు రాష్ట్ర మత్స్యకార కార్యదర్శి, అదేవిధంగా తెలుగుదేశం నాయకులు, అదేవిధంగా పల్లెటి బాపనదొర గారు మరియు ముఖ్యమైన జన సైనికులు వీళ్ళందరూ కూడా పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది.
ఒక గట్టి నమ్మకంలో ఉన్నారు. ప్రతి ఒక్కరూ అదే కోరుకుంటున్నారు. వైసీపీ గవర్నమెంట్ చేసింది చాలా బ్యాడ్, రాంగ్. ప్రతి ఒక్కరిని నమ్మించి మోసం చేసి ఒక్క ఓటు ఒక్క ఓటు అని చెప్పి మీరు గెలిచారు. అదే ఒక్క ఓటు ఈసారి ప్రజలు మన pawan kalyan వేస్తాను అని చెప్పి మాట ఇచ్చారు. మీరు తప్పకుండా సూట్ కేసు ప్యాక్ చేసుకొని మీరు మీ ఇంటికి, మీ ఏదో ప్యాలెస్ కట్టుకున్నారు కదా, ఆ ప్యాలెస్ కి ప్రిపేర్ అయిపోండి మీరు. Thank you. Hello AP.